ఇవన్నీ కూడా 100 కోట్ల రూపాయలు కూడా బిల్లులు కూడా మొత్తం చేసుకున్నారు. మొత్తం కూడా మరొక 10 లీటర్ల సామర్థ్యం కలిగినటువంటి డస్ట్బిన్స్ కూడా 120 కోట్ల రూపాయలది అది కూడా పూర్తిగా డబ్బులు కూడా ఇది చేసుకోవడం జరిగింది.
లాగేశారు.
వాస్తవానికి ఏంటంటే నీల్ కమల్ను నేషనల్ కంపెనీ ఈ డస్ట్బిన్లు వీటికి సంబంధించి చేయాలి, కానీ అవి అన్నీ కూడా చేయలేదు. దాదాపుగా జనరల్గా ఏంటంటే ఈ యొక్క టెండర్ ఉద్దేశం కేవలం ఒక టైం బౌండ్ ప్రోగ్రాం, కేవలం 6 నెలల వ్యవధిలో 180 రోజులు ఇది పూర్తి చేయాలి. కానీ ఇప్పుడు కూడా చాలా వరకు పూర్తి కాలే, కేవలం 60% మాత్రం పనులు చేసుకున్నారు, 100% బిల్లులు తీసుకున్నారు. అట్లానే 2200 పంచాయతీలకి 74 కోట్లు విలువ చేసేటటువంటి ట్రాక్టర్ ట్రైలర్స్ వాటిని చేసేది ఒక్క ట్రైలర్ కూడా ఇంతవరకు సరఫరా కాలేదు. ఆ వర్క్ ఆర్డరు 8/5/2023 తోటి వర్క్ ఆర్డర్ ముగిస్తున్నప్పుడు కూడా ఇప్పుడు కూడా చేయాల, అతనికి ఎక్స్టెన్షన్ ఇస్తానే ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 10 కోట్లు అతను డ్రా చేసుకున్నారు, ఎక్స్టెన్షన్ ఇస్తానే ఉన్నారు, ఇప్పుడు కూడా ఇస్తానే ఉన్నారు.
ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక కూడా. ఓకే.
180 రోజుల్లో సదరు ట్రైలర్ సరఫరా చేయాల్సి ఉన్న 17 నెలలు పూర్తయ్యి ఇంతవరకు ఒక్క ట్రైలర్ కూడా ఇది చేయలేదు. అట్లాగే 2022-23లో 250 కోట్లు విలువ చేసి 60కి పైగా మున్సిపాలిటీల్లో లెగసీ వేస్ట్ అంటారు, ఆ బయో మైనింగ్ పనులు వర్క్ ఆర్డర్ తీసుకున్నారు.
బయోమైనింగ్. అవును.
ఇతనే తీసుకున్నాడు. దాదాపుగా ఈ మంగళగిరి కానీ తాడేపల్లిలో 2,28,000 టన్నుల చెత్త ఉంది. ఈ ఘన వ్యర్థ పదార్థాలన్నింటినీ కూడా చేరవేయటానికి మొత్తం కూడా ఇది 747 టన్నుకి ఇతనికి డబ్బులు చెల్లించాలా.
టన్నులు.
దానికి గాను 17,09,99,000 రూపాయలు అవి కూడా డ్రా చేసుకున్నారు.